Welcome to Ankam news. Nizamabad rural మండలం ధర్మారం తండా గ్రామ సర్పంచ్గా కల్పన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వార్డు సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. పోటీ లేకుండా ఎనిమిది వార్డుల సభ్యులు ఏకగ్రీవం చేసినందుకు గ్రామానికి ప్రభుత్వం ఐదు లక్షల వరకు అందజేస్తుందని యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. ఉప సర్పంచ్ అఖిల్ మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు.
మొన్న జరిగిన నామినేషన్లో నన్ను ఏకగ్రీయ గ్రీతంగా గెలిపిస్తున్నా గెలి గెలిపించారు కాబట్టి ఏ కష్టం రాకుండా ఈ గ్రామానికి ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను.
గెలిపించారు. చాలు.
ధర్మారం గ్రామం ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ ఏర్పడింది. మా పక్క తండా తండా నుంచి మరి తండా గ్రామ ప్రజలందరూ కూడా సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, ఎనిమిది వార్డు మెంబర్లు అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ముందుగా నేను కంగ్రాచులేషన్ చెప్తూ, మరియు మా తండాని ఆదర్శవంతంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా మరి ఇలాంటి ఇనామినేషన్ చేసుకొని ఎలక్షన్ పోకుండా ఇట్లా పోటీతత్వం లేకుండా చేసుకుంటే గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అలాగే గవర్నమెంట్ మరి కాంగ్రెస్ గారు కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి ప్రోత్సాహకం కూడా అభివృద్ధికి చిన్న గ్రామాలు అయితే ఐదు లక్షలు, పెద్ద గ్రామం అంటే పది లక్షలు ఇస్తాము, అభివృద్ధికి పదంగా నడిపించుకుంటే బాగుంటుందని కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఈ సబ్ ఇలాంటి నిర్ణయాలు కూడా ప్రతి ఊళ్ళో తీసుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మా యొక్క తండాని ఆదర్శవంతంగా తీసుకొని ప్రతి గ్రామం ముందుకెళ్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
Very good, correct.
ఎనిమిది ఎనిమిది వార్డులు మొత్తం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా తండా పెద్ద మనుషులకు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.